అసలు జరిగింది ఏంటంటే, వీళ్ళే అడిగారు, బాబు బాబు మీరు వాళ్ళతో పెట్టుకోకండి, మేము ఉన్నాం కదా, అందరినీ మీ కాళ్ళ దగ్గర ఇంతకుముందు ఎలా పడేసామో అలాగే పడేస్తాం కదా, వద్దు మీరు వాళ్ళతో పెట్టుకోవద్దు, మాకు బోలు సీట్లు వచ్చేస్తాయి అని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేశారు. అంటే రాచమల్లు లెవెల్లో కాదు, జగన్మోహన్ రెడ్డి ఇంకెవరికి అక్కడ మాట్లాడే యాక్సెస్ లేదు కదా, ఈయనే రాష్ట్ర సమస్యలు అని చెప్పి చెప్పి వెళ్ళినప్పుడల్లా బతిమాలుతూ ఉంటాడు. వాళ్ళు చెప్పమన్నారు, ఎందుకంటే వీరి భావజాలం వేరు, వారి భావజాలం వేరు. Cow caring party, cow killing party, సంబంధం లేదు. సరే, ఏదో రాజకీయంగా మరి ఫెడరల్ స్ట్రక్చర్లో మరి కొన్ని అవసరాలు ఉంటాయి పార్లమెంట్ సిస్టంలో, అంతే తప్ప వ్యవస్థాగతంగా వీళ్ళిద్దరికీ సంబంధం లేదు. ఇది గతంలో కూడా మనం చెప్పుకున్నాం. వాళ్ళు తిరస్కరించారు, వీళ్ళు అఫీషియల్గా కలిస్తే వీళ్ళు కొన్నదే మరి ఉన్న ఓటింగ్ చెల్లా చెదరైపోతుందని భయం వీళ్ళకి ఉంది. కానీ పక్కోడు ప్రజలు బాగుపడకూడదు, పక్క పార్టీలు మరి ప్రజాభిమానం చూరగొనకూడదు అనే ఉద్దేశంతో ఈ మధ్యన వారం క్రితం కూడా బాబు బాబు పొత్తులోకి వెళ్ళొద్దనే చెప్పారు. నేను ఓపెన్గా చెప్తున్నా. సో వృద్ధనారి పతివ్రత అన్న తరహాలో వాళ్ళు చీకొడితే వాళ్ళు అడిగారు, మేము చీకొట్టామని చెప్పి మళ్ళీ రివర్స్లో మరి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను అవమానించే విధంగా మరి రాచమల్లు గారు ముళ్ళు లాంటి పదాలు వాడారు. మరి దీనికి మరి నేనైతే స్పందిస్తున్నా, అది తప్పు. వీళ్ళు వాళ్ళని అడిగిన మాట వాస్తవం, వాళ్ళు తిరస్కరించిన మాట వాస్తవం. వీళ్ళ భయం ఏంటి, ఉన్న ఓట్లు పోతాయని. అందుకని చెప్పి మనం మ్యారేజ్ వద్దండి, కేవలం కాపురం చేద్దామండి అని చెప్పి వీళ్ళు అడిగిన మాట వాస్తవం. వాళ్ళు బొబ్బేస్ అన్న మాట కూడా వాస్తవం. అసలు ఎన్డీఏలోనే ఎప్పటి నుంచో కలుస్తాం కలుస్తాం అని చెప్పి కూడా బతిమాలారు. అయినా సరే భారతీయ జనతా పార్టీ ఒప్పుకోలేదు. ఇక నిన్న చాలామంది నాకు ఫోన్ చేశారు, చాలా బాగా మాట్లాడారు రాజుగారు. నా స్పీచ్ గురించి నేను చెప్పుకోవాలని కాదు, నా మనసులో మాట చెప్పాను, కేవలం నా మనసులో మాటే చెప్పాను.
సో ఇంకా వీళ్ళు వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా సాక్షిలో అసలు జనం లేరని. సరే, అక్కడ ఎంతమంది జనం ఉన్నారో కళ్ళకు కట్టినట్టు టీవీల్లోనే చూశారు, లైవ్లోనే. అదేం గ్రాఫిక్లు నెక్స్ట్ డే పేపర్లో వేస్తే గ్రాఫిక్లు, లైవ్లోనే ఏరియల్ షాట్స్లోనే ఎంత దూరం జనాభా కిక్కిరిసిపోయి ఉన్నారో అందరూ చూశారు. కాబట్టి ఇంకా నేను ఆ సంఖ్య గురించి, ఆ సక్సెస్ గురించి మళ్ళీ చెప్పను. కానీ అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఇవాళ మరి top 25 trending YouTube videos in the country తీసుకుంటే మరి నా వీడియో ఒకటి నిన్న నేను అక్కడ మాట్లాడింది 24 ట్రెండింగ్, మీరు ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. ఒక TV5లోనే నేను మాట్లాడింది 2,70,000 వ్యూస్ ఇందాక నేను రచ్చబండ మొదలెట్టక ముందు. వెరిఫై చేసుకోండి, చూసుకోండి, ట్రెండింగ్ ఎంతలో ఉందో చూసుకోండి. కళ్యాణ్ గారిది ఇంకా ముందుంది, బాబు గారిది. సో ఎన్ని మిలియన్ పీపుల్కి ఆ మీటింగ్ రీచ్ అయింది? అన్ని ఛానల్స్ కలిపితే కోటి మందికి పైగా నిన్న జరిగిన ఆ మీటింగ్ రీచ్ అయింది. That is the reach of us. Jaganmohan Reddy ఎప్పుడు ట్రెండింగ్లో, ఏ మీటింగు కూడా చరిత్రలో ఇప్పుడు దాకా ట్రెండింగ్లోకి వెళ్ళినట్టు నేను చూడలే. 2 లక్షలు వస్తే 10 లక్షలు వచ్చారని చెప్పుకున్న మీటింగ్ కూడా అప్పుడు కూడా సాక్షిలోనే ఆ లైవ్ వాచ్ 2000 అలా ఉంటుంది. వెంకటకృష్ణ నా ఇంటర్వ్యూల్లో లైవ్ వాచ్ చూడండి, 20,000 దాటిపోయిన లైవ్ వాచ్లు కూడా ఉన్నాయి. వాళ్ళ జీవితంలో ఎప్పుడు లేవు. ఏ మీటింగ్ జరిగినా సాక్షిలో లైవ్ వాచ్ 2000 3000 అలా ఉంటుంది అంతే. అంచేత మీ రీచ్కి మా రీచ్కి సంబంధం లేదా? మారీచుడికి శ్రీరాముడికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది మీ రీచ్కి మా రీచ్కి. సో మీ గురించి అందరికీ తెలిసిపోయింది. మర్యాదగా ఉండండి, అబద్ధాలు మాట్లాడితే ఎవరు చూసేస్తారు? అసలు నిన్న సూపర్ పంచ్ గురించి చెప్పడం మర్చిపోయా. అసలు దాని గురించి చెప్పాలని అసలు నేను రచ్చబండలో అనుకున్నా. పెళ్ళాలు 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 అని చెప్పి తినేస్తారంట్రా. బహుశా మరి నా నాలుగో పెళ్ళాం జగన్మోహన్ రెడ్డి అనేమో అని ఆయన అన్న మాట డెఫినెట్గా రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఇంకా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి బుద్ధి ఉంటే మాట్లాడకూడదు. అసలు సోషల్ మీడియాలో కడుపు చెక్కలేకపోతాను. వెంటనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, జగన్మోహన్ రెడ్డి స్త్రీ అయితే ఎలా ఉంటాడు, చక్కటి పెళ్లి కూతురు గెటప్లో మరి ఈయన నాలుగో భార్యగా తాళి కడుతున్న సన్నివేశాలు అంటే మొగుడు అనమాట. జగన్కి మొగుడు. మొన్నటిదాకా నన్ను జగన్కి మొగుడు అనేవారు ఎక్కడికి వెళ్ళినా, మరి ఇప్పుడు జగన్కి మొగుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి అనుకునేలాగా మరి ఓవర్ నైట్ ట్రెండ్ మారింది. జగన్మోహిని అనే పేరు కూడా పెట్టారు. జగన్మోహినికి భర్తగా పవన్ కళ్యాణ్ అని అసలు సోషల్ మీడియాలో ఆ మీమ్స్ దద్దరిల్లిపోతున్నాయి. ఇంకెప్పుడు ఒక్క మాటతో ఉత్తరాల రాయులకు కోవర్ట్లకు ఎలా అయితే సమాధానం చెప్పారో అలాగే అద్భుతంగా మాట్లాడితే నేను ఏకపత్ని వ్రతుణ్ణి, ఏకపత్ని వ్రతుడే కాదని ఎవరు అంటలా, అంటే ఒకటే భార్య అని ఇంకొంటాగా, అంటే నేను వేరే రకంగా అంటలేదు సుమ్మి. అది కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు నిన్న, ఏంటి మాట్లాడుతున్నావు, నీ గురించి మాట్లాడితే మరి పుంకాను పుంకాలుగా ఉన్నాయి. ఆ జూబ్లీ హిల్స్ ఏదో కెంటకీ రెస్టారెంట్, ఏదో కూటికీ రెస్టారెంట్ ఏదో చెప్పారు, నాకు సరిగ్గా క్యాచ్ చేయలేకపోయా. అక్కడ నువ్వు నడిపించిన వ్యవహారాలు అన్నీ కూడా తెలుసని దిగిపోయారు. ఊరికే ఎక్కువ మాట్లాడుతున్నావు, యుద్ధం. కోర్స్ ఆయన అంత ఆవేశంగా నేను ఇక్కడ మాట్లాడలేను, బట్ చెప్పారు క్లియర్గా. చూద్దాం మరి బుద్ధిరిగి ప్రవర్తిస్తారా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఎవరో అన్నారు నిన్న, రాజుగారు ఎప్పుడు మీరు ముఖ్యమంత్రినే తిడతారు, మీ పార్టీ అధ్యక్షుని మటుకు ఏమీ అనరు, ఇక నుంచి మీరు మీ పార్టీ అధ్యక్షుని కూడా రాజీనామా చేశారు కనుక మీరు విమర్శించవచ్చు అంటే నేను ఎప్పుడు కూడా అబ్యూజ్ చేయను. I only criticise, it's a positive criticism, I never abuse. తిట్టడం వేరు, విమర్శించడం వేరు. తిట్టుకి విమర్శకి తేడా తెలియక కొందరు అజ్ఞానులు విమర్శను కూడా తిట్టినట్టుగా కేసులు ఎట్టేసి కొడేస్తున్నారు నా కొడుకులు, చదువు కొడేస్తున్నారు. విమర్శకి తిట్టుకి తేడా తెలుసుకో నా మాజీ రాష్ట్ర అధ్యక్షుడా, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడా.
తిట్టుకి విమర్శకి తేడా తెలుసుకో. ఇక ముగించే ముందు ఆ రిషికొండ, సరే మళ్ళీ నిన్న కోర్టులో వచ్చింది కేంద్ర ప్రభుత్వం, మరి ఆయన ఎవరికైతే చచ్చిపోయాడు ఆఖరి నిమిషంలో, అంచేత ఇంకో 2 వారాలు గడువు ఇవ్వమంటే మళ్ళీ 4 వారాలు టైం ఇచ్చారు. ఈలోపు మరి శ్రీమతి రోజారెడ్డి గారు అదేదో ముఖ్యమంత్రి రెసిడెన్స్ కాదు ప్రస్తుతానికి అంటే ఎన్నో ప్రయత్నాలు చేశాడు అక్కడికి వెళ్దామని, కోర్టులు, న్యాయస్థానాలు ఎన్ని ట్రిక్కులు వేసినా, ఎన్ని గజకర్ణ గోకర్ణ మాయలు మరాఠీ వ్యవహారాలు ఎన్ని చేసినా ఆల్ త్రూ అట్టర్ ఫ్లాప్. అన్ని ప్రయత్నాలు అమరావతి రైతులు అడ్డుకున్నారు.